హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికండి, లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, బట్టల షాపింగ్, నెక్స్ట్ అదేవిధంగా వెజిటేబుల్ మాత్రమే అయ్యాయి. అక్కడ కొన్ని మాత్రమే తీసుకున్నానండి. ఇంకా నాకు అందులో ఫీవర్ ఉండేసరికి ఒక 2 డేస్ తర్వాత వెళ్దాం షాపింగ్కి. ఇంకా ఇవి వచ్చేసరికి గ్రోసరీస్ అనేది ఇంట్లో వస్తువులు వంటకి సంబంధించినవి అన్నీ తెచ్చుకున్నాను. ఇంక కొన్ని రోజుల తర్వాత ఒక 2 డేస్ తర్వాత వెళ్దాంలే, ఇంకా చాలా డేస్ ఉందని లెక్కలో అయితే అనుకున్నాము. ఇంక తర్వాత ఇది వచ్చేసరికి ఇంకా ఈవినింగ్ వెళ్ళామండి. అంటే మార్నింగ్ మొన్న వెళ్ళాం కదండి, ఫుల్ ఎండ, ఎండకి కొంచెం తలనొప్పి ఎక్కువైపోయింది. అందుకని ఇంకా ఒక్క పొద్దున్నాం కాబట్టి ఇంకా ఈవినింగ్ వెళ్తే కొంచెం బాగుంటుంది హెల్త్కి, మరి ఎండలో వెళ్ళినా కూడా బాగుండదని ఇంకా 5 నుంచి బయలుదేరాము. పిల్లలిద్దరిని ఇంటి దగ్గర పెట్టేసేసి, అంటే మస్జిద్కి వెళ్తారండి. మస్జిద్కి వెళ్ళిన తర్వాత మేము ఇద్దరం అయితే బయలుదేరేసాము. ఇంకా మా ఊరు నుంచి అయితే ఒక 20 కిలోమీటర్స్ ఉంటుందండి మాకు నెల్లూరుకి వెళ్తాము. అక్కడ దొరుకుతాయి ఇంకా అన్నీ. అంటే మా ఊర్లో కూడా దొరుకుతాయి, కానీ కొంచెం అక్కడికి ఇక్కడ కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది కదండి. మనం ఇంక ఎలాగో దగ్గరే కాబట్టి వెళ్తాం కాబట్టి అందులో బట్టలకి ఎక్స్చేంజ్ చేయించుకోవాలండి. అంటే కొన్ని బట్టలు సరిపోలేదు, ఇంక అందుకని కలర్స్ కూడా వీళ్ళకి నచ్చలేదండి. ఇంక అందుకని అవి మార్చుకొని వచ్చేద్దాంలేని ఒకటేసారి ఇంకా ఇవన్నీ కూడా లిస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా వెళ్ళాము, 5కి అలా బయలుదేరామండి. వెళ్ళిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసరికి 9 అయిపోయింది. ఇంకా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి ఇంక వచ్చి వంట చేసుకొని తినేసరికి చాలా లేట్ అయిపోయింది. అందులో ఇంకా వాళ్ళ పెద్ద జాగారం అండి. ఇంకా జాగారం ఉండేసరికి ఇంకా ఆ రోజైతే వీడియో అయితే తీయలేదు. ఇంకా జాగారం తెల్లారైతే ఈ వీడియో అండి. ఇంకా మీతో కూడా షేర్ చేసుకుని ఏమేమి తీసుకొచ్చుకున్నాను ఏందనేసి అంతా అయితే మీతో కూడా చూపిద్దాం అయితే అనుకుంటున్నాను. ఇవి వచ్చేసరికి 2 సెట్స్లా తీసుకున్నానండి. ఇవి ఒక దగ్గర వచ్చేసరికి పప్పుల వరకే ఉంటాయి, కొంచెం రేట్ అక్కడ తక్కువ ఉంటాయండి హోల్సేల్. ఇంకా ఇవి వచ్చేసరికి ఇంట్లో సబ్బులు, నెక్స్ట్ అదేవిధంగా వాషింగ్ మిషన్ ఆయిల్స్, ఇంకా కంఫర్ట్, ఇవన్నీ వచ్చేసరికి ఒక దగ్గర అండి. ఇక్కడ చాలా రీజనబుల్గా ఉంటాయండి రేట్లు. అంటే మన ఊర్లో 10 రూపీస్ ఉండేది, అక్కడ మనకి 8 రూపీస్కి అలాగే వస్తుంది. ఈ జార్ మొత్తం అంటే 250 రూపీస్ అనుకుంటాను. ఈ బాక్స్ మొత్తం మామూలుగా ఇక్కడ అమ్మాలంటే. ఇది వాషింగ్ మిషన్కి వేసుకునే ఆయిల్స్ అండి. చాలా స్మెల్, మంచి స్మెల్ అయితే ఉంటుంది. ఇవి వచ్చేసరికి 250 రూపీస్, మనకి అక్కడైతే 180 రూపీస్ మాత్రమే వచ్చింది. నెక్స్ట్ వచ్చి సాఫ్ట్ తీసుకున్నాను, ఇంకొక హాఫ్ లీటర్ కావాలి తీసుకున్నాను ఇది. నెక్స్ట్ ఇంకా డేట్స్ అన్ని కంపల్సరీ తీసుకుంటాము ఎక్కడికి వెళ్ళినా, పిల్లలకి చాలా ఇష్టం, నేను కూడా తింటుంటాను. ఇంకా ఒక్క పొద్దులప్పుడు కంపల్సరీ అవి ఉండాల్సిందే కాబట్టి అవి ఇంకొకటి తీసుకున్నాను, ఆల్రెడీ ఉన్నాయి, ఇంకొక బాక్స్ తీసుకున్నాను. ఇంకా కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. ఇంకా అదేవిధంగా అన్నీ అండి ఒక్కొక్కటి తీసుకుంటా. అంటే అక్కడికి మనకి డిఫరెన్స్ చెప్దామనేది వీడియో తీశానండి. నేను ఇక్కడ వచ్చేసరికి కోకోనట్ ఆయిల్ వచ్చేసరికి పారాషూట్ తీసుకున్నాను. ఇది పావు కిలో మాత్రమే తీసుకున్నానండి. ఎందుకంటే మా ఇంట్లో లేడీస్ నేను ఒక్కదానే కదండి, ఇవి పిల్లలు అస్సలు పెట్టుకోరు, ఆయిల్ అస్సలు నచ్చదు వాళ్ళకి. అందుకనైతే నేను ఇదే మాకు చాలా 1 మంత్ వరకు వచ్చేస్తుంది. ఇంకా సోప్స్ వచ్చేసరికి మైసూర్ శాండల్ తీసుకున్నాను. ఇవైతే బాగుంటాయని మైసూర్ శాండిల్స్ తీసుకున్నానండి. ఇవి వచ్చేసరికి మా ఊర్లో 42 రూపీస్ కావాలి ఒక్కటి సోపు, అక్కడ మనకి 38 రూపీస్ కావాలి వస్తుంది.
మనకి ఒక 4 రూపీస్ అయినా లెస్ అవుతుంది కదండి. అట్లాగా నేను వచ్చి ఒక 10గా తీసుకున్నాను. ఇంకా అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి బ్రష్లు లేవండి, బ్రష్లు అయిపోయేసరికి బ్రష్లు కూడా తీసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ కంఫర్ట్ కొన్ని సాఫ్ట్ టచ్ తీసుకున్నాను. ఇంకా కంఫర్ట్ అయితే డబ్బా లేదన్నారు. ఇంక అందుకని ఇట్లాగా ప్యాకెట్స్ ఒక్కటి వచ్చి 4 రూపీస్ కదండి, అది కూడా 10 ప్యాకెట్స్ కావాలి తీసుకున్నాను. 10 వచ్చేసరికి మనకు 40 పడుతుంది. వాళ్ళు ఇచ్చిన ప్రైస్ వచ్చేసి 36 రూపీస్కి కావాలి ఇచ్చారు. 4 రూపీస్ మనకి దాంట్లో కూడా లెస్ అయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి పేస్ట్లు కూడా అండి 20 రూపీస్, అంటే పెద్దది తీసుకోకుండా క్లోజప్ అయితే వాడతాము మేము, పెద్దది తీసుకోకుండా చిన్నది తీసుకున్నా అంటే 20 రూపీస్ అనుకోండి. వాళ్ళకి పిల్లలు అంటే ఊరిని నొక్కేస్తూ పడేస్తూ ఉంటారు కదండి, ఒక్కోసారి మూత కూడా ఎక్కడంటే ఇక్కడ పడేస్తూ ఉంటారు. అవి చిన్నవి అనుకోండి కొంచెం బెస్ట్ కాబట్టి అవి వాడినా పోతినా తర్వాత తొందరగా అయిపోతూ ఉంటాయి కాబట్టి ఇంకా అవి. నెక్స్ట్ అదే clinic plus shampoos, next powders Boro plus తీసుకున్నాను. ఇంకా అదేవిధంగా ఇది వైల్డ్ స్టోన్ అండి, చాలా స్మెల్ అయితే చాలా బాగుంటుంది, అది కూడా తీసుకున్నాము. ఇంకా కొన్ని వచ్చేసరికి బట్టల సబ్బులు ఒక 2 ఒక 4 అలా తీసుకున్నాను అండి, ఎక్కువైతే తీసుకోలేదు, ఎలాగో వాషింగ్ మిషన్గా వేస్తా కాబట్టి. నెక్స్ట్ అదేవిధంగా అంట్లకి సోప్స్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ ఒక దగ్గర అండి, అవి కొంచెం మనకి చాలా తక్కువ ప్రైస్కి తీస్తారు అది. నెక్స్ట్ అదొక మార్కెట్లో ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇంకా తర్వాత అండి ఆనియన్స్ అండి, చాలా బెస్ట్ అండి రంజాన్కి. మా సిస్టర్ రీసెంట్గా పెళ్ళైంది కదండి, మా చెల్లి పెళ్ళప్పుడు 1 కిలో ఆనియన్స్ వచ్చేసి 70-80 ఉన్నాయి, ఇప్పుడు 20 రూపీస్కి వచ్చేసి చాలా తగ్గాయి. ఇంకా అదేవిధంగా ఉల్లిపాయలు కూడా అండి, సారీ తెల్లగడ్డలు అండి, తెల్లగడ్డలు కూడా చాలా తగ్గాయండి. చాలా తెల్లగడ్డలు మా చెల్లి పెళ్ళప్పుడు 450 రూపీస్ ఉన్నాయి 1 కిలో, ఇప్పుడు వచ్చేసరికి 100 రూపీస్ అండి. ఒక కిలో వచ్చి 100 రూపాయలకి ఇస్తున్నాయి. చాలా అంటే చాలా రేట్ అయితే చాలా బెస్ట్ అండి. ఈసారి అయితే ప్రతిసారి రంజాన్కి కూడా పెరుగుతూ ఉంటాయి. అల్లం కూడా అండి 100 రూపీస్ అలా ఉంటుంది, కానీ ఈసారి 50 రూపీస్ అల్లము. ఇది వచ్చేసరికి ఏంటి తెల్లగడ్డలు కూడా మనకి 100 రూపీస్కి అయితే వచ్చేసాయి. ఇంక తర్వాత అండి ఇంకా పప్పులన్నీ కూడా తీసుకున్నాను. ఏమేమి పప్పులు తీసుకున్నాను అంటే అన్నీ కొన్ని కొన్ని తీసుకున్నాను అండి, ఎందుకంటే మాకు ఇవే మాకు 1.5 మంత్ వరకు వస్తాయి. ఎందుకంటే పిల్లలు అంటే చిన్నపిల్లలు కాబట్టి ఎక్కువ వండడం చాలా తక్కువ ఉంటుంది. అందులో మా ఇంట్లో పప్పుల కంటే కర్రీసే ఎక్కువ ఉంటాయి, అందుకని కర్రీస్ అదే అండి పులుసులు అంటారు కదండి, అవి ఎక్కువ ఉంటే పప్పులు చేసుకుని చాలా తక్కువ చేసుకుంటాం కాబట్టి పప్పులు అయితే తక్కువే తీసుకున్నాం. నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఆశీర్వాద్ కారం అండి. అదే అండి, నేను జీలకర్ర అసలుకి రాయలే, ఆల్రెడీ జీలకర్ర ప్యాకెట్ ఇంట్లో అయితే ఉంది, అందుకని రాయలేదు నేను. ఎందుకు వచ్చింది అనుకుంటూ ఉన్నాను. ఇదిగోండి ఆశీర్వాద్కి అయితే ఫ్రీ ఇచ్చారు. హాఫ్ కేజీ ఆశీర్వాద్ కారం అదే మిరప్పొడికండి 100 గ్రాముల ప్యాకెట్ అయితే ఫ్రీ ఇచ్చారు. ఇదిగోండి నేను కిలో రాసుకున్నాను మిరప్పొడి మడుకు. ఇంకా 2 100 గ్రాముల ప్యాకెట్స్ అయితే మనకి జీలకర్ర అయితే ఫ్రీ వచ్చింది. ఇంకా నెక్స్ట్ అదే ఇంకా పప్పులు వచ్చేసరికి అన్నీ అండి, పెసరపప్పు కానీ కందిపప్పు కానీ ఇవన్నీ కిలో మాత్రమే రాశాను, ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లో కూడా. ఇంకా ఎలాగో సామాన్ రాసుకుంటున్నాం కాబట్టి అని రాయడమే తప్ప ఇంక అన్నీ ఉన్నాయి ఇంట్లో. పిల్లలు కూడా చాలా తక్కువ తింటాం మేము పప్పులు, అందుకని ఇవి కొంచెం కొంచెమే రాసుకున్నాను. ఇంకా సేమియాలు ఇదిగోండి పండక్కి కోసం అయితే 1 కిలో కేజీ సేమియా తీసుకున్నాను. నెక్స్ట్ అదేవిధంగా సగ్గు బియ్యం అంటే ఒక కాలు కిలో తీసుకున్నాను, సరిపోతాయి అవి. అంటే మామూలుగా అయితే మేము పాయసం చేసుకున్నాం కూడా ఎక్కువ, అంటే ఇప్పుడు ఎక్కువ చేయాలి కాబట్టి సబ్బియ్యం అయితే వేస్తున్నాం. మామూలుగా అయితే అట్లా వేయకుండా ఉత్త సేమియాతోనే పాయసం అయితే చేసుకుంటాము. అంటే ఎక్కువ మాకు ఇక్కడ కవలం వాళ్ళకి వస్తారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా పాయసం అడుగుతూ ఉంటారు. వాళ్ళ కోసం అయితే చాలా చేస్తాం, కిలో ప్యాకెట్ మొత్తం అయితే చేస్తాను నేను. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఆవాలు, అదే జీలకర్ర, మెంతులని ఇంకా ఇంట్లో ఉంటాయి కదండి ప్రతి ఒక్క వస్తువు, ధనియాలు, ధనియా పౌడరు అవన్నీ తీసుకుని, అంటే మనకి ఇక్కడ నెల్లూరుకి మన ఊరికి ఒక 2 రూపీస్ 3 రూపీస్ అయితే మనకు ఉంటుంది. అది మొత్తం ఓవరాల్గా మొత్తం మీద కానీ చూసుకున్నాం అనుకోండి మనకు ఒక 500 దాకా మనకి లెస్ అవుతుంది. అందుకని ఇంక అన్నీ అయితే కొంచెం కొంచెం కాకపోయినా అన్నీ కూడా కొన్ని కొన్ని తీసుకున్నాను. ఇదిగోండి ఇది వచ్చేసి ధనియా పౌడరు. ఇంకా అన్నీ ఒక్కొక్కటి తీసుకున్నాను. మామూలుగా డీమార్ట్లో కూడా తెచ్చుకుంటానండి వెళ్ళినప్పుడు. డీమార్ట్లో అయితే ఇవి సరుకులు తీసుకోను. ఈ కంఫర్ట్స్, ఇంట్లో టైల్స్ లైజాల్ అని, కాలిన్ అని ఇవన్నీ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. ఇంకా తెచ్చుకున్నప్పుడు ఇంకా ఒకసారి అంటే 1 మంత్ కదలండి, అవి పెద్ద పెద్ద లీటర్స్ తెచ్చుకుంటాం, ఒక 2 మంత్స్కి దాకా మనకు వచ్చేస్తాయి కాబట్టి ఈసారి అయితే అవేం తీసుకోలేదండి. ఇంక ఇవన్నీ చెక్క, ఇంకా బిర్యానీ స్పైసెస్ అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా తీసుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా నేను ఇవన్నీ సర్దుకోవాలండి, సర్దుకునే పెద్ద టాస్క్. ఇంకా ఈసారి అయితే అత్తమ్మ అంటే ప్రతిసారి అత్తమ్మ వాళ్ళు అయితే మాతోనే ఉంటారు కదండి. పోయిన ఇయర్ కూడా మాతోటి లేరు, కానీ అత్తమ్మ వాళ్ళని కిందకి పిలిచారండి, భోజనం మా దగ్గర తినండి అని చెప్పి. ఈసారి అయితే అత్తమ్మ వాళ్ళతో వాళ్ళు కూడా సపరేట్గా చేసుకుంటున్నారు, ఎవరి పాటికి వాళ్ళు చేసుకున్నామని. పనులు అయితే ఎక్కువగా ఉన్నాయండి. అందులో నాకు టైలరింగ్ చేస్తా కాబట్టి మిషను ఇంకా మొహమాటం అండి, అప్పటికప్పటికి తెచ్చిస్తున్నారు బట్టలు, ఇంకా కుట్టనని చెప్పలేను. ఇంకా పాపం వాళ్ళు మనం కుడతామని లెక్కలో కదా తీసుకొస్తారు అందరూ, నాకు డైలీ వచ్చే కస్టమర్సే అందరూ. ఇంకా అందుకని అవి కూడా కుడుతున్నాను. నా బ్లౌజెస్ కూడా ఇంకా కుట్టుకోలేదు. ఇంక ఇవన్నీ కుట్టిన తర్వాత అయితే ఇవన్నీ కూడా రంజాన్ అయిపోయిందా సర్దుకోవచ్చులని మళ్ళీ అన్నీ బస్తాలోనే వేసేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇవన్నీ అయితే చెడిపోయే వస్తువులు అయితే ఏం లేదండి. చెడిపోయే ఏమైనా ఉంటాయి అంటే ఆనియన్స్, నెక్స్ట్ అదేవిధంగా తెల్లగడ్డలు, ఇవి రెండు అయితే ఆరబెట్టేసుకుందాము. ఆరబెట్టేసేసుకొని మిగతా అన్నీ దాంట్లోనే వేసేసి మళ్ళీ ప్యాక్ అయితే చేసేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇంకా ఇప్పుడు అన్నీ పెట్టుకోవాలంటే కనీసం నాకు 1 డే పట్టేస్తుంది అవన్నీ సర్దుకొని, ఆ పప్పుల డబ్బాలన్నీ మళ్ళీ క్లీన్ చేసుకొని అన్నీ పెట్టుకోవాలంటే. ఇంకా అందుకనైతే ఇలాగైతే పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. ఈ చింతపండు అండి అసలుకి మా ఊర్లో అయితే 2 ఇది ఒక్కటే కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకు. మా ఊర్లో అయితే కిలో చింతపండు 200 రూపీసేను, కానీ అక్కడ వచ్చేసరికి 250 రూపీస్ అయితే వచ్చిందండి నాకు పడింది. కానీ అండి చాలా అంటే చాలా ఊరినే 1 మినిట్ కల్లా నానిపోతుంది. చాలా పులుపు కూడా చాలా ఎక్కువగా ఉంది, అది తేడా అనిపించింది నాకు అంతేను. ఇంకా ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ అవి కూడా తీసుకున్నాను, అవి కూడా కొంచెం కొంచెం తీసుకున్నాను.
అవి ఎట్లాగో ఇడ్లీ ఎక్కువ తింటారు కాబట్టి మేము ఇడ్లీ రవ్వ అయితే ఒక 2 కేజీస్ తీసుకున్నాను. ఇంకా ఉప్మా రవ్వ 1 కిలో, అదేవిధంగా ఇంకా షుగర్ వచ్చేసరికి పాయసాని కోసం షుగర్ కూడా తీసుకున్నాను. ఇంక ఇదిగోండి ఇవన్నీ యాలకులు అండి. మెయిన్ అన్నింటిలో గల కాస్ట్ ఏదంటే జీడిపప్పు యాలకులు అండి. యాలకులు వచ్చేసరికి ఓన్లీ 10 గ్రామ్స్ మనకు 50 రూపీస్ పడుతుందండి. అప్పటికి 10 గ్రామ్స్ పడుతుందంటే అంత ఎంత కాస్ట్ చెప్ప 1000 రూపీస్ పైనే ఉన్నాయి మనకి కిలో యాలకులు, చాలా కాస్ట్ అయితే ఉన్నాయి. ఇంకా మినపప్పు కూడా అండి ఒక 2 కిలోస్ తీసుకున్నాను. ఇంకా పండగ రోజు అది అవి వడలు చేద్దామని. అందులో ఈసారి అయితే మేము ఎవరికి పెట్టాలనుకోవట్లేదండి. మా దగ్గరలో మా ఫంక్షన్ వస్తుంది పిల్లవాళ్ళది. ఇంకా సర్లే అని ఇప్పుడు ఈసారి కొంచెం ఇంట్లో అదే కవలంకి వచ్చేవారు వర్కే చేసేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాము. ఇంక ఇదిగోండి ఇంక ఇవన్నీ మిరియాలు కూడా చాలా రేట్ తగ్గాయండి. మిరియాలు ఒకప్పట్లో 50 గ్రాముల ప్యాకెట్ మనకి 100 రూపీస్ అలా ఉండేది. ఇప్పుడు 30 రూపీస్ ఎంతనో పర్లా తగ్గింది. ఇంక ఇవన్నీ వచ్చేసరికి నాకు 5000 అంతే అండి. 5000 అబోవ్ అయింది, అంటే ఒక 6000 లోపల అయితే అయింది. సారీ అండి, నూనె క్యాన్లు కూడా తీసుకున్నాను. ఆ నూనె క్యాన్లు కొంచెం 15 లీటర్లు, ప్రతిసారి 15 లీటర్లు తెస్తాను. అంటే 15 లీటర్లు తెస్తే ఏమవుతుందంటే అది వంచుకునేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. మా హస్బెండ్ ఉన్నప్పుడు వంచాల్సి వస్తుంది. అందుకని ఈసారి నేను 5 లీటర్స్ అయితే ఒక 2 తీసుకున్నాను. అవి కూడా ఇంట్లో పెట్టినవి కూడా తీసుకురావాలి. అవైతే ఒక 2 తీసుకున్నానండి. ఒకటి వచ్చేసరికి నాకు 760 రూపీస్ పడింది. అదే 15 లీటర్ల క్యాన్ అనుకోండి మనకి 2350 రూపాయలండి. అసలుకి సన్ఫ్లవర్ అదే ఫ్రీడమ్ చాలా రేట్ ఉందండి. చాలా కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇదిగోండి మా చిన్నోడైతే నూనె క్యాన్స్ తీసుకొచ్చాడు. ఇదిగోండి వాడి చేత ఇదిగోండి తేలేదని తెప్పిస్తే ఇవి రెండు ఒకటి వచ్చి నాకు 760 రూపీస్ అయితే పడింది. ఇవి ఒక 2 తీసుకుని ఒక పండక్కి ఒకటి అయిపోయినా ఇంకొకటి ఒక 1 మంత్ అయితే ఒక 5 లీటర్స్ మాకు 1 మంత్ ఈజీగా వచ్చేస్తుందండి. అందుకని అయితే ఇంకా ఇది కూడా తీసుకున్నాను. ఇంకా నూనె కూడా చాలా పెరిగిందండి అసలుకి, కాస్ట్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇంక మిగతా అన్నీ కూడా పర్లేదండి, ఒక రీజనబుల్గానే ఉన్నాయి. మామూలుగా అయితే ఒక్కొక్కసారి చాలా రేట్ అయిపోతాయి. ఇంకా సామాన్ ఈసారి మాకు ఒక 6000 అట్లాగే అయింది, ఎక్కువైతే అవ్వలేదు. ఇంకా బయట అయితే మామూలుగా చిన్న సేమియా ఉంటాయి కదండి, రెడ్ అంటే అవి చేస్తాం కదా, పొడి సేమియా చేస్తాం కదా, అవి సపరేట్గా తీసుకున్నాము. ఇంక ఇక్కడ వరకైతే ఈ వరకైతే తీసుకున్నాను ఇవి. ఇంక ఇవన్నీ మళ్ళీ ఇవన్నీ మీకు కూడా షేర్ చేస్తున్నాను. అయితే ఈ వీడియో తీసాను. ఇవన్నీ ఇంకా సర్దుకోవాలండి నేను. ఇంకా సర్దుకోవడం అన్ని బాక్సులు అయితే ఒకసారి వేసేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. చూపిస్తాను మీకు కూడా అన్నీ ఎట్లా వేస్తాను. ఇదిగోండి ఇవన్నీ చూసారా, దగ్గర నుంచి చూపిస్తాను మీకు కూడా. చూడండి ఏమేమి తీసుకున్నాను. సోడా ఉప్పు కూడా అండి, సోడా ఉప్పు అండి, అదే బేకింగ్ సోడా అంటారు. నేను చాలా తక్కువ వాడతాను. 100 గ్రాములు వచ్చేసరికి మా ఊర్లో అదే 100 గ్రాములు 20 రూపీస్ ఎంత ఉంటుందండి. అక్కడైతే 8 రూపీస్ మాత్రమే పడిందండి. ఓన్లీ 100 గ్రాములు వచ్చేసరికి 8 రూపాయలు మాత్రమే వచ్చింది. ఇంక ఇదిగోండి ఇంకా అది అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ అనేసరికి అది ఉంటుంది.
ఇంక ఇంతేనండి ఈ వీడియో వచ్చేసరికి. ఇంకా ఇవన్నీ ఇంకా లోపల పెట్టేసుకోవడమే. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మా గ్రోసరీస్ అయితే ఇవ్వారండి. ఇవి మాకు 1.5 మంత్ ఈజీగా వస్తాయి. ఓన్లీ వీటిలో ఏమన్నా ఖర్చు అయ్యేది ఏమన్నా ఉన్నాయంటే ఈ వాషింగ్ మిషన్ ఆయిల్స్ తప్ప మిగతా అన్నీ తక్కువగానే త్వరగా అవే వస్తువులు అయితే ఏం లేవు. ఇంకా అంతేనండి. ఇదిగోండి మా చిన్నోడైతే నాకు కూడా హెల్ప్ చేస్తాడు, ప్రతి దాంట్లో వస్తాడండి హెల్ప్ చేయడానికి. పెద్దోడికి తక్కువ కానీ వీడు చేసే ఒక్కొక్కసారి మంచిగా చేస్తాడు, ఒక్కొక్కసారి పనికి నాకు 4 పనులు అయితే ఎక్స్ట్రా అవుతాయి. ఇంక ఇదిగోండి ఇవన్నీ ఒకటి ఒకటి సర్దుకుంటా అంటే కొన్ని కొన్ని వస్తువులు సపరేట్ సపరేట్గా పెడుతున్నాను. కొన్ని అయితే ఇట్లాగా వీడైతే నాకు ఇప్పుడే ప్యాక్ చేసి ఇప్పుడే నాకు కావాలని రచ్చ చేస్తున్నాడు. ఇంక ఇది ఇట్లాగుంటాయండి కొన్ని కొన్ని పనులు. అంటే నేను మళ్ళీ ఇస్తాను కూడా ఒప్పుకోడు, అప్పటికప్పటికే కావాలి. ఇంకా ఈడు ఇంకో మా పెద్దోడు ఇద్దరికైతే చెరొకటి తీసుకోమని చెప్పాను. ఇంకా వాళ్ళిద్దరు తింటున్నారు. ఇంక మీ ఇద్దరం ఒక పొద్దున ఇంకా టేస్ట్ చేయలేదు. ఇంకా అంతేనండి ఈ వీడియో అయితే మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకేనండి, మా షాపింగ్ వీడియో అయితే ఇంతేను. ఓకే, బాయ్ బాయ్ అండి మీ అందరికీ.